హాయ్ అండి, నమస్తే, అందరికీ నమస్కారం. మరి EditPoint పెట్టిన దగ్గర నుంచి కూడా అందరూ కూడా ఎంతో సాదరంగా నన్ను, నా కుటుంబాన్ని ఆదరిస్తూ వెడ్డింగ్ డే అనివ్వండి, బర్త్డే అవనివ్వండి, పిల్లల బర్త్డే అనివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఎంతో టైం తీసుకుని కూడా విషెస్ తెలియజేస్తూ ఫోన్స్ ద్వారా కానివ్వండి, సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, మెసేజ్ రూపంలో కానివ్వండి, లేదా ఫిజికల్గా వచ్చి చాలామంది కలిసి విషెస్ తెలియజేస్తున్నారు. నాకు ఎంతో హ్యాపీగా ఉందండి. ఈ సంవత్సరం కూడా కొన్ని వేల మెసేజెస్ కూడా మనకు అందుకోవడం జరిగింది. ఇదంతా కూడా దేవుడిచ్చే అదృష్టంగా భావిస్తూ ఈ యొక్క మీడియా తరపు నుంచి ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ ప్రేమ ఇలాగే కొనసాగాలి, ప్రతి సంవత్సరం కూడా మీ అందరితో ఇలాగే ఆనందంగా గడపాలని కోరుకుంటూ మరి మళ్ళీ మనం అన్ని వర్క్షాపుల్లో, ఎగ్జిబిషన్లో కలుస్తున్నాం, అలాగే మీ ప్రేమను పొందుతూ ఉన్నాం. సో మా కుటుంబం తరపున, మా ఇప్పలపల్లి వంశం తరపు నుంచి మీ అందరికీ కూడా మా టీం తరపున, EditPoint India స్టాఫ్ అందరి తరపున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much.